అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం తాళ్లపాలెంకు ఈ నెల ఆరో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచ్చేస్తున్నారని కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి అన్నారు ఆయన మాట్లాడుతూ సభను విజయవంతం నాలుగు గంటలకు జరిగే బహిరంగ సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారని తెలిపారు అనకాపల్లి జిల్లాకు తొలిసారిగా వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభలో కూటమి ఈ పార్టీల నాయకులు కార్యకర్తలతో పాటు అభిమానులు అనకాపల్లి జిల్లా ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని గ్రామాలు అభివృద్ధిలో వెనుకబడి ఉన్నాయన్నారు గ్రామాల్లో కనీస వసతులైన తాగునీరు డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉన్నాయన్నారు అనకాపల్లిలో యువతకు ఉపాధి అభివృద్ధి కోసం కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు ఈ నెల ఆరో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి అనకాపల్లి నియోజకవర్గం తాళ్లపాల్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి భారీ బహిరంగ సభ ఆ సభలో కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు ముగ్గురు కూడా ఈ సభలో పాల్గొంటున్నారు అలాగే విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థి ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు కూటమి అభ్యర్థులు అందరూ కూడా అలాగే మన అరకు నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థి అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు తుని పత్తిపాడు ఇరవై ఎనిమిది దాదాపు అభ్యర్థులు టోటల్గా బ్యాస్ట్ పైన ఉంటారు మిగతా మూడు పార్టీ నాయకులు కూడా పాల్గొంటారు నేను అనకాపల్లి ప్రజల్ని ముఖ్యంగా కోరడం ప్రధాని నరే ప్రధాన ప్రధానమంత్రి ప్రోగ్రాంకి అందరూ ప్రజలందరూ కూడా భారీగా తరలివచ్చి ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయవలసిందిగా అనకాపల్లికి ప్రధానమంత్రి గారు వస్తున్నారంటేనే అభివృద్ధి సంక్షేమం అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి వచ్చేదానికి ఫ్యూచర్లో బాగుంటుంది ఈ ప్రాంతం ఉండేదాని కోసం మన ప్రధాని గారు ఇక్కడికి రావడం జరుగుతుంది ఎందుకంటే మీరు మన నామినేషన్కి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు అలాగే నిన్న నితిన్ గడ్కరీ గారు రోడ్ రవాణా శాఖ మంత్రులు రేపు ప్రధానమంత్రి గారు కూడా వస్తున్నారు ఈ ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంలో మీరందరూ కూడా మీడియా తరఫున అందరూ నేషనల్ మీడియా కూడా వస్తుంది మన స్టేట్ మీడియా అంతా కూడా పైన బ్యూరోస్ అంతా కూడా వస్తున్నారు మీరందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ను జయప్రదం చేస్తుందా కోరుతున్నాను అలాగే ఈరోజు ఇటు ఎలమంచిల్లో కానీ చోడవరంలో కానీ చోడవరం కోటలో నందమూరి బాలకృష్ణ గారి ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రాం కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను మీరు చూస్తున్నారు అనకాపల్లిలో సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి నేను ఆల్మోస్ట్ అన్ని మండల హెడ్ క్వార్టర్స్ తిరిగాను చాలా గ్రామాలు తిరిగాను అసలు గ్రామాల పరిస్థితి అయితే పంచాయతీ డబ్బులు లేక కాలువలంతా కూడా దుర్వాసన ప్రతి గ్రామంలో కూడా కాలువలు క్లీన్ దానికి కూడా లేదు ఎక్కడా కానీ స్ట్రీట్ లైట్స్ అనేవి లేవు అక్కడక్కడ ఎక్కడ ఒక ఒకటి రెండు స్ట్రీట్ లైట్లు ఉంటే కూడా ఆ ఎందుకు ఎల్ఈడి అంతా కూడా డల్ అయిపోయి లైటింగే లేదు చాలా గ్రామాల పరిస్థితి అయితే తాగునీటి వసతి లేదు గ్రామాల్లో ఇంకా కూడా బయటికి పోతున్నాము అంటే రాత్రిలో పాపం లేడీస్ మనం ఇన్ని టాయిలెట్స్ కట్టించేసి ఇన్ని చేస్తే కూడా ఎక్కడ కూడా అవి ఇక్కడ ఈ ప్రాంతంలో కనపరచలేదు మరి ఏం చేశారో దీనిపైన సమగ్రంగా విచారణ కూడా జరిపించవలసిందిగా చూస్తున్నాం రేపు నేను కోరేది ఒకటే అనకాపల్లి అభివృద్ధి జరగాలి అనకాపల్లిలో పరిశ్రమలు రావాలి అనకాపల్లిలో సంక్షేమం కావాలి ఈ మూడు రావాలి ఇక్కడ యువతకు ఉద్యోగాలు రావాలి అంటే ఈ కూటమి అభ్యర్థులు అయిన నన్ను కమలం గుర్తు పైన ఓటేసి మొట్టమొదటి పార్లమెంటు ఓటిస్తారు బ్యాలెట్లో సీరియల్ నంబర్ మూడులో వరుస సంఖ్యలో వరుస క్రమంలో మూడులో ఉంటుంది కమలం ఫస్ట్ బ్యాలెట్ సెకండ్ బ్యాలెట్ గాజు గ్లాసు పంతాలు రామకృష్ణ గారి ఓటేసి గెలిపించిన తక్కువ రోజులు ఉన్నాయి నేను కార్యకర్తలని నాయకులని ఒకటి ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ప్రతి ఒక్కరు కూడా ఈ సొంతగా అందరు తీసుకొని ప్రతి ఒక్కరి గ్రామం నుంచి కూడా అందరు తరలి రావాలని చెప్పేసి వారు ఇంట్రెస్ట్ తీసుకొని అందరినీ తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మొత్తం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులందరినీ కూడా మీ ద్వారా కోరడం జరుగుతుంది